Sri Sthuthi T V ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం కన్యారాశి ఉత్తరా నక్షత్రం మూడవ పాదానికి సంబంధించిన ఆలయం. ఇది నదురుబాదు గ్రామంలో ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఒక కొత్త విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. జనరల్గా వారఫలాలు చూసుకోవడం, ఉగాది నాడు ఆదాయ వ్యయాలు చూసుకోవడం, ఇలాంటివన్నీ ఒక నమ్మకాలు ఉన్నాయి మన అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనకి తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామం ప్రసిద్ధ శైవ క్షేత్రం, అంటే పంచారామాల్లో ఒకటి. అయితే మనం ఆ ఆ గుడికి వెళ్ళడం, అభిషేకం చేయించుకోవడం అనేది అనాదిగా వస్తున్నది, మనకి మనకి అనుభవమే. కానీ దాని చుట్టూ, అంటే ద్రాక్షారామం గుడి చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి గుళ్ళు కట్టారన్న సంగతి చాలా మందికి తెలియదు. ఈ గుళ్ళు ఏమిటంటే, ఇప్పుడు మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. అంటే మేషం, మకరం, ధనుస్సు ఇలాగా. అయితే ప్రతి రాశికి నాలుగు పాదాలు ఉంటాయి, వాటిని నక్షత్ర పాదాలు అంటారు. ఇప్పుడు ఈ నక్షత్ర పాదాలు, ప్రతి నక్షత్ర పాదానికి ఒక గుడి చొప్పున మొత్తం ద్రాక్షారామం చుట్టూ ఉన్నాయి. ద్రాక్షారామం అభిషేకం ఎలాగైతే చేయించుకుంటున్నామో అలాగే మన రాశి ఏదైతే, ఇప్పుడు ఉదాహరణకి నా రాశి మేషం, నా నక్షత్రం భరణి, భరణి నక్షత్రం ఒకటో పాదం నాదైనప్పుడు నా రాశికి, నా రాశి కల ఊరేమిటంటే కోలంక అనే ఊర్లో నా రాశికి సంబంధించిన శివాలయం ఉన్నది, సోమేశ్వర స్వామి ఆలయం అది. సో నేను అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఇలాగా ఎవరి రాశి వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఈ ఈ ఏర్పాటు జరిగింది. దీన్ని భీమసభ అని అంటారు. అంటే అనాదిగా ఇది ఉన్నది. ద్రాక్షారామంలో ఉండే శాసనాల్లో కూడా దీని ప్రస్తావన ఉందని ప్రసిద్ధ వాస్తు పండితులు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా అవకాశం ఉన్న మేరకు, అవకాశం ఉన్న వాళ్ళకి మీ మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ ఈ విషయం తెలియజేయండి. ఎందుకంటే ఇంత విశేషమైన విషయం మనం ప్రచారం చేయదగ్గది. ఇలా ప్రతి రాశికి వాళ్ళ నక్షత్రానికి ఒక గుడి ఉంది. అవసరమైన వాళ్ళు అక్కడికి వెళ్ళి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేయించుకుంటే మంచిది అని మన నమ్మకం. అంచేత సెలవు తీసుకున్న శుభం భూయాత్, శివోహం.
శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం కన్యారాశి ఉత్తరా నక్షత్రం మూడవ పాదానికి సంబంధించిన ఆలయం. ఇది నదురుబాదు గ్రామంలో ఉంటుంది.
pada shiva linga స్థానం ద్రాక్షారామ క్షేత్రానికి వాయువ్యం దిశగా సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో నదురుబాదు అనే గ్రామం ఉంటుంది. ఇది కోనసీమ జిల్లా రాయవరం మండలంకు చెందింది. నదురుబాదులో శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. శ్రీ మల్లేశ్వర లింగము భీమసభలోని నూట ఎనిమిది శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. ఆలయం చాలా ప్రాచీనమైనది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయం ముఖమండపం పైన నటరాజస్వామి, మార్కండేయుణ్ణి పరమేశ్వరుడు కాపాడిన ఘట్టం మరియు గీతోపదేశ ఘట్టం, ఆంజనేయ స్వామి, గణపతి, కుమారస్వామి, లక్ష్మీ సరస్వతుల విగ్రహములు కూడా దర్శనమిస్తాయి.
శ్రీ మల్లేశ్వర స్వామికి నిత్య అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహ్నికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు వైభవోపేతంగా జరుగుతాయి. కన్యారాశి జాతకులు క్షేత్రంలోని శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వర్తించిన వారికి విశేష ఫలితాలు పొందగలరని భక్తజనుల విశ్వాసం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం నదురువాద గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతి మల్లేశ్వర స్వామి వారు ఈ దక్షిణ కాశీలో ద్రాక్షారామకు నూట నూట ఎనిమిది శివలింగ లింగాల్లో ఉత్తరా నక్షత్రానికి సంబంధించి మూడవ పాదంలో శ్రీ స్వామివారు వెలసి ఉన్నారు. ఈ ఉత్తరా నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు శ్రీ పార్వతీ మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకున్న, అభిషేకించిన ఆ స్వామివారి యొక్క కృపతో వారి వారి కోరికలు నెరవేరుతాయి. ఇది భీమఖండంలో లిఖించబడినటువంటి పూర్వం నుంచి వస్తున్నటువంటి ఇది పురాణ పురుషోత్తంలో ఉత్తరా నక్షత్రం మూడవ పాదం శివలింగం.
ఆలయ ప్రాంగణంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. ఊరులో శెట్టి బలిజ రామాలయం, భారీ ఆంజనేయ స్వామి విగ్రహం చూడగలం. ఈ ఆలయానికి సంబంధించిన రవాణా సమాచారం: రామచంద్రాపురం మార్కెట్ సెంటర్ లేదా అన్నపూర్ణ థియేటర్ నుంచి నదురుబాదుకు ఆటో ప్రయాణం సౌకర్యంగా ఉంటుంది. వీటి మధ్య దూరం సుమారు ఐదు కిలోమీటర్లుగా ఉంటుంది.
తప్పకుండా అవకాశం ఉన్న మేరకు, అవకాశం ఉన్న వాళ్ళకి మీ మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ ఈ విషయం తెలియజేయండి. ఎందుకంటే ఇంత విశేషమైన విషయం మనం ప్రచారం చేయదగ్గది. ఇలా ప్రతి రాశికి వాళ్ళ నక్షత్రానికి ఒక గుడి ఉంది. అవసరమైన వాళ్ళు అక్కడికి వెళ్ళి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేయించుకుంటే మంచిది అని మన నమ్మకం. అంచేత సెలవు తీసుకున్న శుభం భూయాత్, శివోహం.